కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయిందండి. మధ్యలో జడ్చర్ల దగ్గరలో బ్రేక్ టైం అక్కడ ఆపారు. మేబీ అక్కడ డ్రైవర్ చేంజ్ అయ్యారు.
నా సైడ్ చూడండి.
తర్వాత అరౌండ్ టూ ఓ క్లాక్ మధ్యలో ఇక్కడ ఆ, ఏమైంది అని అంటే శబ్దం బాగా వినిపించింది. చాలా సమ్ బ్లాస్ట్ సౌండ్ అలా వినిపించే లోపల జస్ట్ అందరూ డీప్ స్లీప్ లో ఉన్నారు. నేను జస్ట్ డ్రైవర్ బ్యాక్ సైడ్ సీట్ లో ఉన్నాను. ఏంటి అని చెప్పేసి జస్ట్ సైడ్ కార్నర్ నుంచి కర్టెన్ స్మాల్ ఓపెన్ చేసి చూసే లోపల సమ్ ఫైరింగ్ ఫ్లో కనిపిస్తున్నది. సరే అని చెప్పేసి నేను జస్ట్ స్లోగా లేచి మెయిన్ డోర్ ఓపెన్ చేసి ఫ్రంట్ లో చూసే లోపల ఫైర్ అనేది అటాక్ అయింది. అది ఎలా ఎక్కడ అలా అటాక్ అయింది అని తెలియదు. లెఫ్ట్ సైడ్ డోర్ ట్రై చేశాను, అది రావట్లేదు. రైట్ సైడ్ కూడా డ్రైవర్ డోర్ కూడా ట్రై చేశాను, రావట్లేదు. వాళ్ళు బయట ఇద్దరు డ్రైవర్లు సమ్ ఏదో బాటిల్ తీసుకొచ్చి ఏదో ట్రై చేస్తున్నారు. సో అన్ని డోర్ లాక్ అయినాయి కాబట్టి బ్రేక్ చేసినా కూడా అవి బ్రేక్ అవ్వలేదు. సో డ్రైవర్ సీట్ ఒక ఆఫ్ ఉంటే అది ట్రై అయ్యగా ట్రై ఓపెన్ చేసింది. ఓపెన్ ఓపెన్ అవ్వగానే నేను నేను నాతో పాటు ఇంకో నా పక్కన బెడ్స్ ఉన్న వాళ్ళు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అక్కడ నుంచి మేము అరుచుకుంటూ ఆ, మేము బయటకు వచ్చేసామండి. ఇక తర్వాత మన డ్రైవర్ బయట సైడ్ నుంచి సమ్ గ్లాస్ బ్రేక్ చేశారు అనుకుంటా. లోపల ఉన్న వాళ్ళు కూడా ఫోర్సబుల్ గా చేస్తే ఒక సేఫ్ అయ్యారు అనుకుంటా.
అంటే మీరు అక్కడి నుంచి వచ్చారా? డ్రైవింగ్ ఆ, ఎలా ఉన్నది ఆయన డ్రైవింగ్?
డ్రైవింగ్ అప్పుడు ఆల్రెడీ జడ్చర్ల నుండి బాగానే ఉన్నది. బ- బ- బస్సు కూడా మరి అంత ఏం లేదు ఫాస్ట్ గా, ఒక వన్ అవర్ లేట్ గానే ఉన్నది.
ర్యాష్గా నడపడం అంటాడు, ఏం చేయలేదు.
ఆ, లేదా ఎందుకంటే సైడ్ లోనే ఉంది వెహికల్, అలా ర్యాషింగ్ ఏం లేదు.
బెంగళూరు ఏ టైం చేరుకుంటుంది సార్?
బెంగళూరు యాక్చువల్ గా నేను బొమ్మసందాకి నైన్ ఓ క్లాక్ కి రీచ్ అవ్వాలి as per define time.
Hyderabad to బెంగళూరేనా?
అయితే అందరూ మంచి నిద్రలో ఉన్నారు అందరూ.
Last
ఉమ్.
already fire చాలా అటాక్ అయిపోయింది అది అప్పటికి. అది ఏమైందో తెలియదు.
నేనేమో.
అశ్విన్.